Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ జెసిబి క్రిందకి మట్టి లోడింగ్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా పిల్లర్లు గుంతలు తీసి ఆ యొక్క మట్టిని ట్రాక్టర్లోకి లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా దగ్గర ఉండి మరి చెప్పడం జరుగుతుంది జేసీబీ డ్రైవర్కి. ఈరోజు జేసీబీ డ్రైవర్ కొత్త అన్న ఉన్నాడు. అన్న వర్క్ అనేది చాలా బాగా అయితే చేసాడు. గుంతలు కూడా 7 ఫీట్లు అనేది తీయడం జరిగింది. ఈ విధంగా మార్కింగ్ చేసిన మొత్తం గుంతలు తీయాల్సి ఉంది. ఇది స్కూల్ అన్నమాట. పాత స్కూల్ని అయితే పడగొట్టి ఈ విధంగా పిల్లర్ల కోసం అయితే మళ్ళీ గుంతలు త్రవ్వటం జరుగుతుంది. ఇది మేము చిన్న ఉన్నప్పుడు చదివినటువంటి school. First class to fifth class వరకు అయితే ఉండే. ఈ యొక్క పిల్లర్ గుంతలు ముగ్గు వేసినంత వరకు అయితే స్కూల్ అనేది అంత పెద్దగా అయితే ఉండే. ఫిఫ్త్ క్లాస్ వరకు ఉండే, థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు. మేము చిన్న ఉన్నప్పుడు చదివింది అయితే ఇదే స్కూల్లో. ఇప్పుడైతే పాత స్కూల్ని పడగొట్టి కొత్తగా అయితే కట్టించడానికి ముగ్గు వేసి అలాగే పిల్లర్ల గుంతలు అయితే తీయడం జరుగుతుంది. ఫస్ట్ కొద్దిగా మట్టి, లూజు మట్టి కొద్దిగా అయితే అక్కడ వేయడం జరిగింది. అలాగే లోపలికి పోతరంగా మట్టి అనేది మొరంలాగా అయితే రావడం జరిగింది. అందువలన లోడింగ్ అయితే చేసి పక్కన ఉన్న ఖాళీ ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేయడం జరిగింది.
లోడింగ్ అనేది లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ అనేది దగ్గరనే ఉండడం వలన ఒకటే ట్రాక్టర్ పెట్టి లోడింగ్ అయితే చేయడం జరిగింది. పక్కనే ఉండడం వలన చాలా తొందరగా అయితే అన్లోడింగ్ చేసి మళ్ళీ వచ్చి లోడింగ్ అయితే పెట్టడం జరిగింది. ఈ విధంగా గుంత అనేది చాలా వెడల్పుగా అయితే తీయడం జరిగింది. ఈ యొక్క సైట్ ఇంజనీర్ అనేది వెడల్పుగా కొద్దిగా ఎక్కువ తీ అని చెప్పడం జరిగినందువలన జేసీబీ డ్రైవర్ అన్న వెడల్పుగా అయితే తీయడం జరిగింది. తీసిన తర్వాత అక్కడ లాస్ట్లో కనిపిస్తున్నటువంటి ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఫైనల్ గుంత అనేది మొత్తం మట్టి తీసిన తర్వాత ఫైనల్గా కొద్దిగా మట్టి అనేది ఉన్నందున ఆ యొక్క మట్టిని అయితే తీసి పక్కన అయితే వేశారు. అదేవిధంగా రెండవ గుంతకైతే వెళ్ళడం జరుగుతుంది జేసీబీ తీయడానికైతే. ఈ విధంగా అయితే రెండవ గుంతను కూడా స్టార్ట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇటువంటి కిరాయిలు అనేది మనకి ఎక్కువగా ఉంటాయి. లోడింగ్ ఎక్కువ అయితే వస్తుంటాయి. ఈ విధంగా ఇది స్కూల్ అన్నమాట. సమ్మర్లో ఎక్కువగా లోడింగ్ కిరాయిలు ఉంటాయి, ట్రాలీ వర్క్ కాబట్టి టాప్ కూడా మనం వేయించడం జరిగింది, కొత్త టాప్. ఇలా ఎండలో పని చేయడం ఉంటుంది కాబట్టి మనం అందువలన టాప్ అయితే వేయించడం జరిగింది, కొత్త టాప్.
ఆల్రెడీ ఇప్పుడు ఎండాకాలం, శివరాత్రి అయిన తర్వాత అయితే స్టార్ట్ అవుద్ది. కానీ ఈ సంవత్సరం ఎందుకో ఏమో కొద్దిగా తొందరగానే స్టార్ట్ అయింది అని అనిపిస్తుంది. ఎండలు చాలా ఎక్కువగా 11 గంటల నుంచే స్టార్ట్ అయితే అవుతుంది ఎండ కొట్టడం అయితే. ఈ విధంగా ఒక లోడ్ అన్లోడింగ్ చేసి వచ్చి మళ్ళీ లోడింగ్కి అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క ట్రిప్ అయితే అన్లోడింగ్ చేసి వచ్చి మళ్ళీ అయితే ఈ విధంగా పెట్టడం జరిగింది. దుమ్ము ఫస్ట్ గుంత తీసేటప్పుడు అయితే దుమ్ము అనేది చాలా ఎక్కువ మొత్తంలో లేస్తుంది. ఎందుకంటే పైన ఉన్నటువంటి మట్టిని బాగా ట్రాక్టర్లు అంతకుముందు ఈ యొక్క పాత బిల్డింగ్ని కూల్పినప్పుడు ఓకే తిరగడం వలన మట్టి అనేది డస్ట్ లాగా మెత్తగా అయితే అయిపోయింది. ఆ మట్టి తీసి ట్రాక్టర్లోకి లోడింగ్ చేసేటప్పుడు లూజ్ మట్టి ఉంటుంది కాబట్టి ఎక్కువ మొత్తంలో అయితే దుమ్ము అనేది లేకడం జరిగింది. ఆ విధంగా ట్రాక్టర్ పైన మొత్తం దుమ్ము అయితే దబాయించబడ్డది. ఒక్కోసారి ఇటు వస్తుంది గాలి, అలాగే ఇంకొకసారి అటు వెళ్తుంది ట్రాక్టర్ పైనకి గాలి. ఆ గాలిలో దుమ్ము అనేది ఎక్కువ మొత్తంలో ట్రాక్టర్ పైన అయితే పడుతుంది. నెక్స్ట్ ఈ ప్లేస్కి అయితే తీసుకొని వచ్చి అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది ఈ విధంగా. ఇక్కడ పక్కన అయితే కొన్ని బొడ్డలు మట్టి కుప్పలు అయితే వేసాం. ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా వేసుకొని అయితే రావడం జరుగుతుంది. అన్లోడింగ్ చేసి అయితే వేసి రావడం జరుగుతుంది. ఫస్ట్ అయితే ఆ యొక్క గుంతలను ఆ యొక్క మట్టిని అయితే అన్లోడింగ్ చేసి తర్వాత పక్కన అయితే వేయడం జరుగుతుంది. ఇది ఈ యొక్క మెటీరియల్ ఇటుకలు ఫస్ట్ పాత బిల్డింగ్వి అన్నమాట. ముందు పాత బిల్డింగ్ని కూల్చివేసి ఇక్కడైతే అన్లోడింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క మట్టి ఇటుక కుప్పలు మొత్తం అవే. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి లోడింగ్ అయితే పెట్టడం జరిగింది.
ఈ విధంగా అయితే ఈరోజు మొత్తం ఇదే లోడింగ్ అయితే కొనసాగింది ఫ్రెండ్స్. ఈ యొక్క బిల్డర్ ఎవరైతే ఉన్నారో అతను చాలా స్పీడ్గా అయితే వర్క్ అయితే చేయించడం జరుగుతుంది. ఈ విధంగా పిల్లర్ గుంతలు తీసిన వెంబడే మళ్ళీ సీకులను అయితే తీసుకొని వచ్చి వెంటనే సెంటరింగ్ వాళ్ళతో ఈ విధంగా గుంతలు తీసిన తర్వాత వెంబడే సెంటరింగ్ వాళ్ళతో అయితే
ఇప్పుడు డైరెక్ట్ తీయలేనే కానీ మెసేజ్ చేయలేను.
వెంబడే అయితే పని చేయించడం జరుగుతుంది.
మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, ఈవినింగ్ ఒకటి.
సెంటరింగ్ పని కూడా వెంబడే కంప్లీట్ అయిపోయిన తర్వాత
ఇప్పుడు అది ఏడ వరకు
మొత్తం
పోవాలి.
ఒకటేసారి అయితే గుంతలను క్లీన్ చేయించి వెంబడి అయితే కట్టించడం అయితే జరుగుతుంది పిల్లర్లను నిలబెట్టి. అదేవిధంగా వర్క్ అనేది చాలా స్పీడ్గా అయితే కొనసాగుతుంది. ఈ విధంగా అయితే కొనసాగింది ఫ్రెండ్స్ ఈరోజు మొత్తం. ఎలా ఉందో కామెంట్ చేయండి.